ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు పక్కా వాస్తు మంచి మెటీరియల్ వాడతారు మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది ట్వంటీ అవర్స్ వాటర్ సప్లై మోర్ ఓవర్ టైం కి డెలివరీ ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం వాస్తవం ఏంటి అంటే రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ ముందే చెప్పారు రియల్ ఎస్టేట్ అంటే రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అంటే రియల్ ఎస్టేట్ అని ఫస్ట్లో మనమే అప్పుడు చూ జాగ్రత్త పడి ఉండాలి ఎలక్షన్లో అయిపోయిన కొత్తలను ఎలక్షన్ కంటే ముందో ఆ రోజు వచ్చిండక్కడ ఫుట్బాల్ ఆడిండే హెచ్సీలో హెచ్ఈకు వచ్చిండు ఫుట్బాల్ ఆడిండు అప్పుడే కన్ను పడ్డది భూముల మీద ఇప్పుడు పిల్లల్ని ఫుట్బాల్ ఆడుతూ ఉన్నాడు లెక్క చేయట్లేదు నా డబ్బుల కోసం మా కమిషన్ల కోసం ఏదైనా సరే పిల్లలు చచ్చినా సరే ఏదేమైనా సరే కానీ నేను వదిలిపెట్టను అన్నట్టుగా రేవంత్ రెడ్డి వ్యవహారం ఉన్నది మరి నేను అడుగుతున్నా మీకు బాధ్యత లేదా రాహుల్ గాంధీ గారు మీ ముఖ్యమంత్రిని నియంత్రించాల్సిన బాధ్యత ప్రజాస్వామికంగా ఉండాల్సిన బాధ్యత ప్రజా పాలన అన్నప్పుడు అందులో కొద్దిగా ప్రజాస్వామిక స్ఫూర్తి ఉండాలని ఇంగితం మీకు లేదా ఇక్కడ నిమ్మళ్ళ రోదన్లు అక్కడ జింకలు పరిగెడుతున్న విధానం ఏం కనబడతలేదా మీకు ధ్వంసం కాబోతున్న చెరువులు కనబడతలేవా దెబ్బ తినబోతున్న పర్యావరణం కనబడతలేదా అక్కడ కొన్ని ఎగ్జాటిక్ స్పీషీస్ ఉన్నాయి ఫ్లోరా ఫోనా ఉంది అక్కడ పెద్ద ఎత్తున ధ్వంసం ధ్వంసమైపోతుంటే మీకు మీ నాయకత్వానికి ఇదేం వినబట్టలేదా అని మేము అడుగుతా ఉన్నాం తప్పకుండా ఆ పిల్లలు ఏ రకంగా పోరాటం చేసినా వారి కండగా నిలబడతాం